చంద్రబాబు నాయుడు గారు పదే పదే పీ ఫోర్ అని, రెండు వేల ఇరవై తొమ్మిదికి పేదలు లేని రాష్ట్రాన్ని తీసుకొని వస్తాను అని, డబ్బులు డబ్బులు లేని వాళ్ళకి సాయం చేయాలని చెప్పి గంటలు గంటల సమీక్షలు చేస్తూ ఉంటే ఈ అంశాన్ని మనం కొన్ని పదుల సార్లు విశ్లేషించుకుంటూ చేసిన కమెంట్స్ ఏంటి? ఏంటి ఆలోచన? ఏ సలహాదారులు ఇచ్చారు దిక్కుమాలిన సలహాలు ఇవన్నీ? ప్రభుత్వం పని ఏంటి? ఉన్నోడు చేయాలనుకుంటే లేని వాళ్ళకి చేసుకుంటారు, అది ఎన్జిఓ వర్క్. ప్రభుత్వానికి ఏం సంబంధం? ప్రభుత్వం పాలించకుండా రియల్ ఎస్టేట్ వ్యాపారాలు ఎన్జిఓ సర్వీసులు చేసుకుంటూ ఉంటామంటారు ఏంటి? పేదరికాన్ని ఇంత ఈజీగా నిర్మూలించేస్తే ప్రపంచంలో ఎవడు పేదోడు అనే వాళ్ళే ఉండరు. ఏంది ఇదంతా వరెస్ట్ ఆలోచనలు? అయినా డబ్బులున్నోళ్ళు వాళ్ళ లాభాలలో రెండు పర్సెంట్ సమాజానికి ఖర్చు పెట్టాలి అని చెప్పి కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ అనే ఒక చట్టమే ఉంది, దాన్ని సమర్థవంతంగా అమలు చేయమని చెప్పండి. ప్రభుత్వం ఈ పని చేయడం అంతా అసలు బేకారితనం అని కొన్ని పదుల సార్లు విశ్లేషించుకున్నాం. సేమ్ అదే లైన్ మీదే కంప్లీట్గా మనం కొన్ని పదుల సార్లు చేసిన విశ్లేషణలతో కూడిన వీడియోలే ఒక వీకెండ్ కమెంట్స్లో వారాంతపు పలుకులు ఆయన రాసినట్లుగా ఉంది ఈరోజు రాసిండేది. మొత్తం చాలా కఠినమైన పదాలు ఆయన వాడుతూ వచ్చారు. దిక్కుమాలిన ప్రభుత్వం ఇది, దిక్కుమాలిన ఆలోచనలు చేస్తున్నారు. ఆ దిక్కుమాలిన ఆలోచనలు ఈ సీఎంకి ఎవరు చెబుతున్నారు? చెప్పే వాళ్ళకన్నా బుద్ధి ఉండాలి, బుద్ధి ఉండదేమో, వినే వాళ్ళకన్నా ఉండాలి కదా అంటున్నారు ఆయన. వారాంతపు పలుకులు ఈరోజు వీకెండ్ కమెంట్స్లో వాళ్ళ తెలుగుదేశం పార్టీ వాళ్ళ సొంత ఛానల్ యజమాని ఏంది ఆలోచనలు, ఎవరు చెబుతారు ఇట్లా బేకారి ఆలోచనలు, అట్లా పేదరికం నిర్మూలన సాధ్యమవుతుందా? గంటలు గంటలు సమీక్షలు అని చెప్పి టైం వేస్ట్ చేస్తున్నాడు, డబ్బు వేస్ట్ చేస్తూ ఉన్నారు. ఇంత దుర్మార్గమైనటువంటి ఆలోచనలు చేసే ప్రభుత్వాన్ని మనం చూడనే చూడం. ఈయనకి కీర్తి ఎక్కువ, అంత పేరు కావాలి పేరు కావాలనుకుంటారు. తొంభై ఐదు నుంచి రెండు వేల నాలుగు వరకు అని అట్లనే అనుకున్నారు, జనాన్ని వదిలేశారు. చివరికి ఈయన జనం వదిలేశారు రెండు వేల నాలుగులో. రెండు వేల నాలుగులో ఈయన జనం వదిలేస్తే రాష్ట్ర విభజన జరిగితే కాక మళ్ళీ ముఖ్యమంత్రి కాలేకపోయారు. మళ్ళీ అదే కంటిన్యూ చేశారు. రెండు వేల పంతొమ్మిదిలో విసిరి కొడితే ఎక్కడో పడ్డారు ఇరవై మూడు సీట్లని. ఇప్పుడు అధికారంలోకి వస్తే మళ్ళీ అదే మొదలు పెడుతూ ఉన్నారు. పనికి మాలినోళ్ళందరినీ పక్కన పెట్టుకుంటారు, చెత్త సలహాలు ఇస్తూ ఉంటారు. ఆ చెత్త సలహాను బట్టి వేలాడుతూ ఉన్నారు. పేదరిక నిర్మూలన సాధ్యమవుతుందా ఇట్లా? అయినా ఉన్నోడు లేనోనికి ఇత్తడు ఇవ్వడం అనిష్టము. మీరెవరు, ప్రభుత్వం ఎవరు ఇలా చెప్పడానికి? ఇప్పటికి పది లక్షల బంగారు కుటుంబాలను ఫైండ్ అవుట్ చేశారట. ఏంది చేసిండేది? అందులో ముప్పై పర్సెంట్ అన్నీ కనుక డూప్లికేట్లే ఉన్నాయి, అంటే అర్హత లేని వాళ్ళవే ఉన్నాయి.
ఇచ్చేవాడు మార్గదర్శి అంటే తీసుకునేవాడు బంగారు కుటుంబం అట. కొన్ని చోట్ల బంగారు కుటుంబానికంటే మార్గదర్శి పేదోడు, అట్లాంటివి సెలెక్ట్ చేశారు. వందల ముప్పై అలాగే ఉన్నాయి. ఆ కోటి కుటుంబాలు ఉన్నాయి పేదరికంలో మరి ఆంధ్రప్రదేశ్లో. మరి ఆ కోటి కుటుంబాలకి ఇస్తారా? ఏ ఈ ఆలోచన లేదు. ప్రభుత్వానికి ఏం సంబంధం? సంక్షేమ పథకాలు అమలు చేయండి, మీరు మీ ప్రభుత్వం మీద మీరు పాలించుకుంటూ పోండి, వీటితో మీకేం పని? దీనికి వైస్ చైర్మన్ అని చెప్పి కుటుంబరావు అనే ఒక ఆయన పెట్టారట. ఆయన కలెక్టర్లకు ఫోన్ చేసి టార్గెట్లు ఫిక్స్ చేస్తున్నారట, బూతులు తిట్టుకుంటున్నారు వాళ్ళు. దీని మీద మళ్ళీ సీఎం సమీక్షలట. దిక్కుమాలిన ప్రభుత్వం, దిక్కుమాలిన ఆలోచనలు, చెత్త ప్రభుత్వం అన్నారు ఆయన. చెత్త ఆలోచనలు అన్నారు. సేమ్ పదం, దిక్కుమాలిన చెత్త సేమ్ ఇవే ఉతికి ఆరేసిన దీని గురించి. ఆ మొత్తం మనం ఇవన్నీ విశ్లేషించుకున్నవే. చెప్పావు చెప్పేవాడు చెబుతుంటాడు, వాని చెప్పినోడు ఎవడో ఆ పేరన్నా చెప్పండి తెలుసుకుంటాము అంటున్నారు. ఇలాంటి దిక్కుమాలిన చెత్త ఆలోచనలు చెప్పిన వాళ్ళు ఎవరైనా మీకు వాళ్ళ పేరన్నా చెప్పండి తెలుసుకుంటాము అని చెప్పి దేంట్లో కూడా సక్కంగా లేరు. ప్రజలు అనుకుంటున్నారు ఇంతకుముందు జగన్ పాట వైసీపీ ప్రభుత్వంలో ఎమ్మెల్యేలే చాలా మేలు వీళ్ళతో పోల్చుకుంటే అని అంత అరాచకంగా ఉన్నారు. ప్రతిదానికి ప్రతిదానికి ఇన్వాల్వ్మెంట్ ఏంది? ఆ దేశంపై ఈ దేశంపై పెట్టుబడుల కోసం పోతా అని చెబుతారు ఈయన ముఖ్యమంత్రి. మీరు అక్కడికి పోయి ఇక్కడికి పోయి ఇక్కడికి ఎవరన్నా వచ్చినాడు అనుకో, వాడిని లోకల్గా ఉన్న వాళ్ళు ఎమ్మెల్యేలు ఎంపీలు మాకేంది అని చెప్పి వాడిని పని చేయించుకొని ఇవ్వట్లేదు. ప్రతిదానికి ఎమ్మెల్యేలో జోక్యమైంది. ఒకరిని ఇంకో లాగారని చెప్పి దానికి కేసు పెట్టాలన్నా కానీ ఎమ్మెల్యే చెప్పాలట. రెగ్యులర్గా ఉద్యోగాలు పని రెగ్యులర్గా ఉద్యోగులు చేయాల్సిన పని కూడా చేయండి అని చెప్పి ప్రజలు వెళ్తే ఎమ్మెల్యేకి చెప్పు అంటున్నారు. ఇంక భూముల మీద వీళ్ళ కథలు చెప్పాల్సిన పని లేదు. ఇంత విచ్చిలివిడితనం ఏంటి? ఇంత దారుణమైన పాలన ఏంటి? ఈయన ఈయన పాలన గాడిన పెట్టకుండా సక్కంగా పరిపాలించకుండా పీ ఫోర్ అని గంటలు గంటలు టైం వేస్ట్ చేసుకుంటూ కూర్చున్నారు. అది సాధ్యమయ్యేటివేనా? అమరావతిలో మళ్ళీ భూమి మీద భూమి సమీకరణలట. ఎవరైతే పూలు వేసారో మీ మీద వాళ్ళే రాళ్ళు వేస్తారో, వేసుకోకుండా చూసుకోండి అంటున్నారు. పూలు వేసిన వాళ్ళే రాళ్ళు వేస్తారు, వాళ్ళు అది వేసుకోకుండా చూసుకోండి అని నోరు తెరిస్తే చెత్త ప్రభుత్వం, చెత్త ఆలోచనలు, ఈయనకి కీర్తి ఎక్కువ, దాని వెంబడే పరిగెడుతుంటారు. నాయకుడిగా కాకుండా సీఈఓగా ఉందాం అనుకుంటాడు. అవన్నీ ముంచిపడేస్తూ ఉన్నాయి. మరంతా పీ ఫోర్ పీ ఫోర్ అనే చెత్త ఆలోచనలు చేస్తే మరి చెత్తగానే ఉంటాయి అని చెప్పి ఓయబ్బో ఏమన్నా కూడా మాస్టరు. సో తెలుగుదేశం పార్టీ సొంత మనుషులే, సొంత మీడియా వాళ్ళే చెత్త ప్రభుత్వము, చెత్త ఆలోచనలు, సీఎం చెత్తగా ఆలోచిస్తున్నాడు అంటుంటే ఇంకా మిగతా వాళ్ళ పరిస్థితి ఎట్లుందో ఇది జస్ట్ ఇమాజిన్.